ఎన్ఐఏ వచ్చి జిల్లాలో కొన్ని అరెస్టులు చేయడం జరిగింది. బోధన్ ప్రాంతంలో టెర్రరిస్ట్ యాక్టివిటీ జరగడము, ఇక్కడ బోధను ఇంతకుముందు కూడా పిఎఫ్ఐకి సిమ్మికి అడ్డాగా మారటము, ఇవన్నీ కూడా కొంచెం ప్రజలకి భయాందోళన కలిగిస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి వస్తుందంటే డెఫినెట్గా ఇది లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, లా అండ్ ఆర్డర్ చేయాల్సిన పని చేస్తలేదు. దీనికి కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన యొక్క ప్రెషర్ కూడా మెయిన్ రీజన్. ఓటు బ్యాంక్ రాజకీయాలు ఇవన్నీ కూడా ఇవాళ సొసైటీకి, సమాజానికి ఒక ముప్పుగా మారుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ యొక్క ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ అదే పరిస్థితి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అదే పరిస్థితి. అసలు హిందువులు అనేసరికి చులకన, హిందూ పండుగలంటే చులకన, రెస్ట్రిక్షన్స్. ఒక ఉదాహరణ చెప్తా మీకు. నవీపేటల ఒక పిల్లగాడిని అరెస్ట్ చేసారు. కేవలం సోషల్ మీడియాలో ఒక ముస్లిం కమ్యూనిటీకి ఇబ్బంది కలిగే రకంగా ఒక ఫోటో పెట్టినారు. గణేశుడు పోతా ఉన్నాడు, ఫోటో తీసిండ్రు, వెనక మస్జిద్ ఉన్నది, ఈయన గణేశుడి మీద కాషాయం జెండా పెట్టిండు వినాయకుని మీద, అది మస్జిద్ మీద పెట్టినట్టు కనబడతా ఉన్నది. దానికి ఆగమేఘాల మీద పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు రిమాండ్ కోసం. దానికి తుర్కోలందరూ కలిసి ఓ 400 బైక్లు వేసుకొని ఓ హారన్లు కొట్టుకుంటా, స్లోగన్లు ఇచ్చుకుంటా పెద్ద రభస చేసారు నవీపేట. మొత్తం నవీపేట అంతా భయాందోళన, మొత్తం అక్కడ ఉన్న నవీపేట సమాజం మొత్తం భయపడుతున్నారు. మరి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇది కాంగ్రెస్ యొక్క ప్రెషర్ పోలీస్ డిపార్ట్మెంట్. ఇటువంటి వల్లనే సమాజంలో చీలికలు వస్తాయి. నువ్వు అందరికీ సమానంగా ఉంటే చీలిక రాదు.
హిందువులు అనగా గంగా జమున తేజీ, మరి తుర్కోలు అనగా గంగ ఎండకపోతుంది, జమున ఎండకపోతుంది. ఇంకా తుర్కోళ్ళు చెప్తేనే వినాలి ఇక మేము. ఆ పిల్లగాడు రాజస్థాన్ పిల్లగాడు, రాజస్థాన్ వాడు రాజస్థాన్కి పోవాలంట. మళ్ళీ బంగ్లాదేశ్ వాళ్ళని పంపించేద్దామా? మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి, బంగ్లాదేశ్ వాళ్ళని మయన్మార్ వాళ్ళని టర్కీకి వెళ్ళి వచ్చి ఇక్కడ తరతరాలుగా ఉంటారు కదా, వాళ్ళందరూ టర్కీకి పంపిద్దామా? టర్కీకి వెళ్ళి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా పంపించేద్దామా? మరి బంగ్లాదేశ్ మయన్మార్ వీళ్ళందరూ ఏం చేద్దాం మరి? కాంగ్రెస్ పార్టీ చెప్పాలి మరి. నేను సిపి గారికి అదే చాలా బాధతోటి చెప్పిన, ఇటువంటి హ్యాండ్లింగ్ వల్లనే హిందువుల మీద ఇమీడియట్ యాక్షన్, ముస్లింల మీద యాక్షన్ తీసుకోకపోవడం, దీనివల్ల సమాజంలో చీలికలు వస్తాయి అని ఆయనని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నిన్న కూడా ఫోన్లో మాట్లాడితే కేసు పెట్టడం జరిగింది ఆ బైక్ ర్యాలీలు తీసిన వాళ్ళ మీద. కాబట్టి ఇటువంటి జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నా మీకు, వీళ్ళందరినీ నెత్తి మీద ఎక్కించుకుంటేనే ఇవన్నీ అయితే పిఎఫ్ఐలు సిమి అడ్డా తయారవుతుంది జిల్లా. ఇప్పుడు ఎన్ఐఏలు ఇక్కడికి రావాల్సి వస్తుంది, ఇక్కడ అరెస్టులు చేయాల్సి వస్తుంది, పాకిస్తాన్ తోటి ఇంకెక్కడోతోటో లింకులు, వీళ్ళట అందరు కలిసి ఒక ఎన్జిఓ పెడతారట, సేవా కార్యక్రమాలు చేస్తారట. ఏం సేవ చేస్తావు బే అంటే హిందూ పిల్లని తుర్కోడు పెళ్లి చేసుకుంటేనట వాళ్ళు పారిపోతారట, వాళ్ళు పారిపోతే వాళ్ళకి సౌలతులు ఏర్పాటు చేయడానికే ఎన్జిఓనట. మరి అట్లా పిల్ల హిందూ పిల్లని తుర్క పిల్లగాడు చేసుకుంటేనే మళ్ళీ వేరే వాళ్ళకి సేవలు చేయాలట. అది లవ్ జిహాద్ అంటారు, ఇది సేవ అన్నారు. ప్లస్ కమ్యూనల్ రైట్స్ అయితే హిందువుల్ని చంపేస్తానికి వెపన్స్ తయారు చేయాలన్నట. అంటే ఈ పరిస్థితికి తెలంగాణ వస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం వీక్తుందని అడుగుతాను. జిల్లా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. తప్పు చేసిన వారిని అరెస్ట్ చేస్తారా సంతోషం, తప్పు చేసిన వారిని మతంతో మీకేం పనే? తరతరాల నుంచి ఉన్నారు. మయన్మార్ బంగ్లాదేశ్ వెళ్ళకూడదమా? వీళ్ళు బయట వాళ్ళకి వెళ్ళకూడదమా? మరి దానికి జవాబు చెప్ప విషయాలు చెప్పకూడదు. వాళ్ళు కూడా కొంచెము ఎన్ఐఏ చేస్తున్న అరెస్టులు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తక్కువనే ఉంది. ఈ అరెస్టులు అయినా కూడా వాళ్ళకి తెలిసింది. డెఫినెట్గా చేయాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటారని అనుకుంటున్నాము. ప్లస్ మా సైడ్ నుంచి కూడా ప్రెషర్ పెడతాం.